గుంటూరు జిల్లాలో Sakhi Suraksha medical health screening camp ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బూర్లా రామాంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం chandrababu ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా మెప్మా ఆధ్వర్యంలో నేషనల్ అర్బన్ హెల్త్ మిషన్ సహకారంతో ఈ క్యాంపు నిర్వహిస్తున్నామన్నారు. మహిళలు ఆర్థిక సుస్థిర సాధించడమే సురక్ష కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యమన్నారు. ఇందులో భాగంగా దీర్ఘకాలిక వ్యాధులకు పరీక్షలు చేపడతాయని స్పష్టం చేశారు.
రోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు తనను ఎంతో అభిమానించేటటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి చెల్లెమ్మలందరికీ కూడా సఖీ సురక్ష అనేటువంటి పథకం ద్వారా సాధారణంగా ముప్పై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి మహిళలకు వచ్చేటటువంటి అనేక రకాలైనటువంటి వ్యాధులను నిర్ధారణ చేసి దానికి తగినటువంటి చికిత్సలు చేయించేటటువంటి విషయంలో పరీక్షలు జరపడం అనేటువంటిది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. పరీక్షల్లో ఏవైనా వ్యాధులు ఉన్నట్లు గ్రహించినట్లయితే ఆ వ్యాధుల్ని నయం చేయడానికి కూడా ఐదు లక్షల వరకు బీమా పథకాన్ని కూడా తీసుకురావడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా ఇరవై ఐదు లక్షల రూపాయల బీమాను కూడా దీనికి అనుసంధానం చేసే విషయంలో ప్రభుత్వం పరిశీలన జరుగుతుంది. కాబట్టి మహిళలకు ఆనాడు ఎన్టీ రామారావు గారు మహిళలకు ఆస్తి హక్కు ఇచ్చి ఆత్మాభిమానాన్ని నిలబెడితే, chandrababu నాయుడు గారు డ్వాక్రా సంఘాల ద్వారా వారిని ఆర్థికంగా నిలదొక్కునేటట్లు చేశారు. మరి అదే కాకుండా ఆయన ఈరోజు సూపర్ సిక్స్ కార్యక్రమాల ద్వారా ప్రతి కుటుంబానికి డెబ్బై ఐదు నుంచి లక్ష రూపాయలు సహాయాన్ని అందిస్తున్నారు. అదే ఈరోజు చూస్తే వాళ్ళ ఆరోగ్యాలను పరిరక్షించే విషయంలో కూడా సాధారణంగా ఏ స్త్రీకైనా కూడా రావడానికి అవకాశం ఉండేటటువంటి వ్యాధుల్ని నిర్ధారణ చేసే పదహారు పరీక్షల గురించి ఈరోజు సఖీ సురక్ష కార్యక్రమాన్ని నిర్వహించడం మహిళలందరూ chandrababu నాయుడు గారిని అభినందిస్తున్నారు.